హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే వెంటనే కూడా ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఇదివరకే చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. కాకపోతే నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుని డబ్బులు అనేది కూడా పొందడానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఈ పత్రాలు ఉన్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది కాబట్టి వెంటనే కూడా ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోండి. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డ్ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్న తర్వాత రేషన్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డ్ అనేది కూడా ఇన్కమ్ ప్రూఫ్గా అయితే పనికొస్తుంది. ఆధార్ కార్డు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు మాత్రమే అయి ఉండాలి. ఇది అప్డేట్.